హాయ్ అండి, ఈరోజు చేయబోయే వంట పాస్తా. పాస్తా కావాల్సిన ఐటమ్స్: ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కలామాకు, కొత్తిమీర, మ్యాగీ మసాలా, ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకోండి. తీసుకొని పొట్టు తీసి కడుక్కోండి. కడిగినాక వీడియోలో చూపించినట్లు కట్ చేయండి. సన్నగా కట్ చేస్తే తొందరగా మగ్గుతాయి, లావుగా కట్ చేస్తే లేటుగా మగ్గుతాయి. అందుకనే నేనైతే సన్నగా కట్ చేసుకుంటున్నాను. మూడు చిన్న సైజు టమాటాలు తీసుకోండి. కడిగి కడగండి. కడిగినాక సన్నగా తరిమితే తొందరగా మగ్గుతాయి టమాటాలు కూడా. నేనైతే అన్నిటికీ సన్నగానే తరుముకుంటా, తొందరగా ఉడికిపోతాయి. సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. పొయ్యి ముట్టించి ఒక పెద్ద గిన్నె పెట్టుకోండి. చిన్న గిన్నె అయితే ఇరికిట ఉడికేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. పెద్ద గిన్నె పెట్టాక నేను వన్ హాఫ్ పాస్తాకి వన్ వన్ లీటర్ వాటర్ పోసుకుంటున్నా. వాటర్ పోసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నా. ఎందుకంటే ఉప్పులో వేగితే అవి చాలా బాగుంటాయి. ఉప్పు గుంజుకుంటుంది కదా, బాగుంటుంది. బాగా మూత పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత నీళ్ళు కాగినాక పాస్తా వేసేయండి. పాస్తా వేసిన తర్వాత కలిపి మూత పెట్టండి.
ఇప్పుడు అది ఉడకడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది. ఆలోపు మనం పక్కన పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుందాం. కడాయి వేడి ఎక్కాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా శనగపప్పు వేసుకుందాం. అది మగ్గినాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకున్నాక చిటపట ఆడుతున్న సమయంలో ఉల్లిగడ్డ, కలమాకు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఇప్పుడు మనం రెండు నిమిషాలు కలుపుకుందాం.
ఇప్పుడు మనం కలుపుకున్నాక ఐదు నిమిషాలు మూత పెడదాం. ఆలోపు ఇందాక వేసిన పాస్తాని ఒక్కసారి కలుపుకుందాం. ఇది ఉల్లిగడ్డ పెట్టి ఐదు నిమిషాలు అయ్యింది. ఒక్కసారి చూసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు కలుపుకుందాం. కలుపుకున్నాక ఒక టీ స్పూన్ కారం వేసుకుందాం. వేసుకున్న తర్వాత కొద్దిగా కలిపినాక కొత్తిమీర వేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనము మూత తీసాక రెండు మూడు సార్లు కలుపుకుందాం. రెండు మూడు సార్లు కలుపుకున్నాక ఇప్పుడు మనం రెండు మ్యాగీ మసాలా ప్యాకెట్లు వేద్దాం. వేసి మళ్ళీ రెండు మూడు సార్లు కలుపుకుందాం. ఇప్పుడు మనం ఉడుకుతున్న పాస్తాని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ పాస్తా కలిపినాక ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయింది. ఉడికిపోయింది కాబట్టి మనం పక్కన మసాలా తయారు చేసుకున్నాం కదా, ఇందులో కలుపుకుందాం. కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు సిమ్లోనే పెడదాం. రెండు నిమిషాల తర్వాత రెడీ అయిపోయింది మొత్తం. జ్యూసీ జ్యూసీ ఎంత బాగుందో చూసారా.
ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని నిమ్మకాయ పిండుకొని దానిపైన ఉల్లిగడ్డలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసి వెళ్ళకుండా ఒక లైక్, ఒక షేర్ చేసిపోండి please. Thank you for watching.